స్వతస్పరాయ జంతు యజమానకం రక్షంతు. స్వహస్తిగతై సర్వపాపై ముచ్యతో పరాజితో శాకిని ఢాకిని హాకిని సప్తస్వరాయ జంతు యజమానకం రక్షంతు. సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులా పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః హిరణ్యేనాతిరోహతే ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుత్య పురుషః. బింబేస్మిన్ సన్నిధం కురు. స్థిరో భవ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ యజమానస్య అముఖో భవ. స్థిరాసనం కురు. ధ్యానం నమస్కారం చేసుకోండి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. జ్ఞాతా అజావయః యత్పురుషం దదతుః కతిదావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూరుపాదా ఉచ్యేతే బ్రాహ్మణస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః ఊరో తదస్వయద్వైశ్యः పద్యాగం దోద్రో జాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయత ఇంద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీదంతరిష్య శేష్ణాధ్యౌ సమవర్తతాః.
Marwadi University Marwadi University Rajkot గుజరాత్లో ఉంది. ఇది మార్వాడి యూనివర్సిటీ మనకి ఆల్ ఓవర్ ఇండియాలోనే వన్ ఆఫ్ the technical ఎడ్యుకేషన్కి మనకి బెస్ట్ యూజ్ అవుతుంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి. దట్టు మనకి ఏంటంటే ఇక్కడ మార్వాడి యూనివర్సిటీ మార్వాడి చంద్రనాథ్ గ్రూప్ ట్రస్ట్లో రన్ అవుతుంది కాబట్టి సో మార్వాడి యూనివర్సిటీ మనకి వెరీ రీజనబుల్ ఫీజెస్తో, ఓకే, లేటెస్ట్ టెక్నాలజీస్ లైక్ మీకు artificial intelligence, machine learning, cloud computing, big data ఇలాంటి ఎక్సలెంట్స్ గ్రూప్తో మనకి అత్యంత తక్కువ ఫీజుతో, దట్టు గుజరాత్ అనేది it's a very high booming state. So మనకి ఏంటంటే జాబ్స్ కానీ లేకపోతే లేటెస్ట్ టెక్నాలజీస్కి మనకి ప్రొవైడ్ చేయటంలో ఎక్సలెంట్ ప్రోగ్రామింగ్ మనకి ఇవ్వటం జరుగుతుంది. అట్లానే ఆ దీనికి మేజర్గా ఏంటంటే ఆల్ ఓవర్ మనకి మెయిన్గా స్టూడెంట్స్కి కమ్యూనికేషన్ వైజ్ డెవలప్ అవడానికి మనకి almost fifty three different countries నుంచి, at same time pan India నుంచి different almost twenty six different states నుంచి కూడా స్టూడెంట్స్ చదవటం జరుగుతుంది. సో ఆంధ్ర అండ్ తెలంగాణ స్టూడెంట్స్ ఈ ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Marwadi University जो कि दो हज़ार सोलह में एस्टैब्लिश हुई, जो गुजरात की कुछ ही नेक ए प्लस इंस्टीट्यूट है उन्हीं में से एक है। Proudly saying Marwadi University it is having this centre of excellence status, जो कि गुजरात की सिर्फ सेवन यूनिवर्सिटीज़ को दिया गया है। So all this aspect which proves कि Marwadi University academic excellence, infrastructure excellence, faculty recruitment, research, all the aspect where the university is doing all the excellent work, whether it is a student support, whether a student progression or the governing, faculty recruitment, Marwadi University is not doing any compromise in the quality. And that's why it has become the trust for students coming from fifty-three countries and twenty-four states of India.